గణపతి బప్పా మోరియా నినాదాలతో హోరెత్తనుంది హైదరాబాద్. వినాయకుణ్ణి వీడ్కోలు చెప్పేందుకు ప్రజలు సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్ సిటీలో గణేష్ నిమజ్జనం శోభాయాత్ర జరగబోతోంది. సిటీలోని గల్లీ గల్లీలో కొలువుదీరిన గణనాథులను నిమజ్జనం చేసేందుకు సిద్ధమయ్యారు భక్తులు. ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డుతో పాటు సిటీలోని చాలా ప్రాంతాల్లో నిమజ్జనం కోలాహలంగా సాగనుంది. ఈ వేడుకను వీక్షించేందుకు లక్షల మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అలాంటి వాళ్లు రోడ్లపై ట్రాఫిక్తో ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. కోట్ల మంది భక్తులు హ్యాపీగా శోభాయాత్రను చూసేందుకు గాను అధికారులు ఇప్పటికే ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. వినాయక నిమజ్జనానికి సర్వం సిద్ధం చేసినట్టుగా అధికారులు తెలిపారు. పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథుడు గంగా ఒడికి చేరుతున్నాడు. ఇప్పటికే చాలా చోట్ల నిమజ్జనం కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. రేపు ఉదయం బాలాపూర్లో ఊరేగింపు, ఆ తర్వాత లడ్డూ వేలం ఉంటుంది. ఇక జరుగుతున్నటువంటి నిమజ్జనానికి సంబంధించి ట్యాంక్ బండ్ వద్ద ఎటువంటి ఏర్పాట్లు సాగుతున్నాయి, పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. Ravi, over to you.
నల్లి ట్యాంక్ బండ్ వద్ద రేపు జరగబోయేటటువంటి నిమజ్జనానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇప్పటికే కోలాహలమైనటువంటి వాతావరణం నెలకొంది. హైదరాబాద్లో మనం చూస్తుంటాం, మూడో రోజు నుంచి మొదలయ్యేటటువంటి నిమజ్జనాలు కంటిన్యూస్గా లెవెన్త్ డే వరకు కొనసాగుతుంటాయి. చాలా మంది ఈసారి గ్రహణం ఉండడంతో లెవెన్త్ డే వరకు వెయిట్ చేయకుండా ముందుగానే నిమజ్జనాలు చేస్తున్నారు. చాలా మంది నైన్త్ రోజే నిమజ్జనాలు చేసే విధంగా ప్లాన్ చేసుకున్నారు. ప్రస్తుతం చూడవచ్చు, ఇప్పటికే హుస్సేన్ సాగర్లో నిమజ్జనమైనటువంటి విగ్రహాలను కూడా చూస్తున్నాం. చాలా మంది అటు చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఏ రోజు మనం నిమజ్జనం చేయాలి అనే కన్ఫ్యూజన్ లో కూడా ఉండి నైన్త్ డేనే చేస్తే బెటర్ గా భావించి కొంతమంది నైన్త్ డే లేకపోతే ఫిఫ్త్ డే చేస్తున్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పటికే ఐదు నుంచి ఆరు వేల వరకు విగ్రహాలు నిమజ్జనం అయినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా ప్రతి ఏడాది చూస్తే యాభై నుంచి అరవై వేల వరకు విగ్రహాలు ఈ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం అవుతూ ఉంటాయి. ఇప్పటికే ఐదు నుంచి ఆరు వేల వరకు నిమజ్జనం అయ్యాయని అధికారులు ఒక అంచనాకు వస్తున్నారు. ఇక రేపు జరగబోయేటటువంటి వాటన్నిటికీ కూడా ఇప్పటికే ఏర్పాట్లన్నీ సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ క్రెయిన్, ఇది క్రెయిన్ నెంబర్ ఫోర్ వద్దనే ఖైరతాబాద్ మహాగణనాథుడి నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది. దానికి సంబంధించి కూడా భారీ క్రేన్ ను కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. మనం చూస్తున్నటువంటి ఈ రెండు క్రేన్స్, ఒకటి వైట్ కలర్ లో ఉంది, దాని వెనక వైపు ఉన్నటువంటి బ్లూ కలర్, ఈ రెండు క్రేన్స్ ద్వారానే వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఖైరతాబాద్ మహాగణనాథుడిని ఈజీగా రెండు వందల టన్నుల బరువును కూడా సునాయాసంగా ఈ క్రేన్ లిఫ్ట్ చేయగలుగుతుంది. సో ఇప్పటికే దాన్ని తీసుకొని వచ్చి క్రేన్ నెంబర్ ఫోర్ పాయింట్ వద్ద ఉంచారు. అన్ని చెక్ చేస్తున్నారు. రేపు ఎలాంటి ఆటంకం ఎదురవ్వకుండా తొందరగా ఏర్పాట్లు చేసే విధంగా, తొందరగా నిమజ్జనం పూర్తయ్యే విధంగా చూస్తున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహం నిమజ్జనం లేట్ అయ్యే కొద్దీ వెనక వైపు నుంచి వచ్చేటటువంటి విగ్రహాలన్నీ కూడా ఆగిపోతాయి కాబట్టి రేపు వన్ నుంచి టూ ఓ క్లాక్ లోపలే నిమజ్జనం పూర్తి చేయాలని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ సిపి కూడా దానికి సంబంధించి ఏర్పాట్లు చేశారు. ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ నిర్వాహకులకు కూడా అదే సూచించారు. ఆరు గంటలకు శోభాయాత్రను స్టార్ట్ చేయాలి ఖైరతాబాద్ మండపం దగ్గర నుంచి. ఈజీగా టెన్ ఓ క్లాక్ వరకు తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్దకు తీసుకొని వచ్చి ట్యాంక్ బండ్ లోపలికి ట్వెల్వ్ అరౌండ్ ఆ టైంలో కల్లా ఈజీగా తీసుకొని వస్తే ఒక రోడ్డు అంతా బ్లాక్ చేసి ఖైరతాబాద్ గణనాథుడు అదేవిధంగా వాటి పక్కన ఉండేటటువంటి చిన్న విగ్రహాలను ఉంచుతారు. వాటికి మాత్రమే ఒక రోడ్డును కేటాయించి లక్షలాది మంది భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ మరొక వైపు రోడ్డును కేటాయిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి క్రేన్ పక్కన ఉన్నటువంటి రోడ్లో ఖైరతాబాద్ వినాయకుడిని ఈ రూట్లో తీసుకొని వస్తారు. అటువైపు అంతా భక్తులు ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తారు. అయితే ప్రతిసారి మనం గత మూడేళ్లుగా చూస్తుంటే తీవ్రమైనటువంటి తోపులాట జరుగుతోంది, భక్తులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈసారి పూర్తిగా బ్యారికేడింగ్స్ ఏర్పాటు చేశారు. వినాయక విగ్రహాలు ఉన్నటువంటి వైపు ఎవరూ రాకుండా మొత్తం భక్తులంతా అటువైపు రోడ్డుకు ఉండే విధంగా బ్యారికేడింగ్ ను మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పటికే క్రేన్ సిద్ధం చేశారు. ఖైరతాబాద్ గణనాథుడిని కూడా వన్ నుంచి టూ లోపు నిమజ్జనం చేసే విధంగా కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఇక ఎంటైర్ హుసేన్ సాగర్ చుట్టూ మనం చూస్తే దాదాపు నలభై క్రేన్లను ఏర్పాటు చేశారు. ఇప్పటికే నిమజ్జనాల ప్రక్రియ కంటిన్యూగా కొనసాగుతోంది. మనం ఒకసారి అటువైపు చూస్తే పీపుల్స్ ప్లాజా వద్ద ఒక ఎనిమిది క్రేన్లను ఏర్పాటు చేశారు. పీపుల్స్ ప్లాజా వద్ద కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. అటువైపు నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు అంటే రాణిగంజ్ కానీ సికింద్రాబాద్ అటువైపు నుంచి వచ్చే విగ్రహాలు పీపుల్స్ ప్లాజా వైపు వస్తాయి కాబట్టి అన్ని ఇక్కడ క్రేన్ నెంబర్ ఫోర్ కానీ ఫైవ్ సిక్స్ ఈ పాయింట్స్ మీదకి రాకుండా ఆ పీపుల్స్ ప్లాజా వద్ద కూడా ఈజీగా నిమజ్జనం చేసుకునే విధంగా అక్కడ ఒక ఎనిమిది క్రేన్లను ఏర్పాటు చేశారు. ఇటు ట్యాంక్ బండ్ వైపు కూడా మనం చూస్తే నెక్లెస్ రోడ్ వైపు కూడా మరికొన్ని పన్నెండు క్రేన్లను ఏర్పాటు చేశారు. అటువైపు కూడా నిమజ్జనాలు కొనసాగుతూ ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి ఏరియా వైపు చూస్తే ట్యాంక్ బండ్ వద్ద మొత్తం పన్నెండు క్రేన్లను ఏర్పాటు చేశారు. అటు సికింద్రాబాద్ మిగతా రూట్ల నుంచి వచ్చేటటువంటి విగ్రహాలన్నింటినీ కూడా అటువైపు మూవ్ చేస్తారు. ఈవెన్ ఇటు నుంచి రవీంద్ర భారతి ఈ ఏరియా నుంచి వస్తున్నటువంటి వాటన్నిటిని కూడా తెలుగుతల్లి ఫ్లైఓవర్ కింది నుంచి కానీ లిబర్టీ, నారాయణగూడ, హిమాయత్ నగర్ ఈ రూట్ల నుంచి వచ్చేటటువంటి విగ్రహాలన్నీ కూడా ఎంటైర్ ఇటు హుసేన్ సాగర్ వైపుకు ఎన్టీఆర్ మార్గ్ వైపు రాకుండా ట్యాంక్ బండ్ పైన నిమజ్జనం చేసే విధంగా అక్కడ ఒక పన్నెండు క్రేన్లను ఏర్పాటు చేశారు. మిగతా క్రెయిన్స్ అన్నింటినీ కూడా ఇటు ఎన్టీఆర్ మార్గ్లో ఏర్పాటు చేశారు. వాటి నుంచి నిమజ్జనం చేసే విధంగా చూస్తున్నారు. ఖైరతాబాద్ విగ్రహాన్ని కనుక తొందరగా నిమజ్జనం చేయగలిగితే, వన్ నుంచి టూ లోపు చేయగలిగితే చాలా మటుకు విగ్రహాలన్నీ కూడా వెనక వైపు నుంచి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని వేగవంతంగా నిమజ్జనం చేసే విధంగా చూడాలని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. అయితే రేపు అర్ధరాత్రి లోపు పూర్తిగా నిమజ్జనం చేయాలి అని చెప్పి భక్తులు కూడా అదేవిధంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులు చూస్తున్నారు. ఎందుకంటే ఎల్లుండి మళ్ళీ చంద్రగ్రహణం ఉంటుంది. గతంలో అయితే ఎలాంటి గ్రహణాలు లేకుండా ఉన్నటువంటి టైంలో ముందుగా ఈ రోజు నైట్ కనుక విగ్రహాన్ని తీస్తే రేపు కానీ లేకపోతే రెండు రోజుల పాటు కంటిన్యూగా నిమజ్జనం కొనసాగేది. మన ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత కూడా మరొక నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు కూడా విగ్రహాలు ట్యాంక్ బండ్ చుట్టూ మనకు కనిపించేవి. కానీ ఈసారి గ్రహణం ఉంది, గ్రహణం టైంలో నిమజ్జనం కూడా చేయొద్దని చెప్పి ఉత్సవ కమిటీ నిర్వాహకులు కానీ మండపాలను ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి రేపు ఎంత పాసిబుల్ అయితే త్వరగా నిమజ్జనం చేయాలి అంటే మనం మార్నింగ్ ఎర్లీగా తీయాలి వినాయకుడిని అని చెప్పి భావిస్తూ ఉన్నారు. సో చాలా మంది మధ్యాహ్నం కానీ ఈవినింగ్ ప్రతి ఇయర్ తీసేటటువంటి వాళ్ళంతా రేపు ఉదయం నుంచే శోభాయాత్రను ప్రారంభించే అవకాశం ఉంటుంది. కాబట్టి విగ్రహాలు ట్యాంక్ బండ్కు చాలా త్వర త్వరగా చేరుకునే అవకాశం ఉంటుంది. సో ఇన్ కేసు వందలాది విగ్రహాలు కనుక ముందుగానే వచ్చి చేరితే ఖైరతాబాద్ గణనాథుడు కనుక వస్తే దాని నిమజ్జనం ప్రాసెస్ అంతా పూర్తి అవ్వడానికి రెండు నుంచి మూడు గంటల టైం పడుతుంది. సో దాన్ని స్పీడప్ చేయలేకపోతే వెనక వైపు వచ్చేటటువంటి విగ్రహాలన్నీ ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో స్పీడప్ చేయాలి. అదేవిధంగా వెనక నుంచి వచ్చేటటువంటి విగ్రహాలను ఎటువైపు అవకాశం ఉంటే అటు అటు పీపుల్స్ ప్లాజా వైపు కానీ లేకపోతే ట్యాంక్ బండ్ వైపు డైవర్షన్ చేయడమా, లేకపోతే ఎన్టీఆర్ మార్గ్లోనే ఉన్నటువంటి క్రెయిన్స్ దగ్గరనే ఈజీగా వెంట వెంటనే పంపిస్తూ వాటన్నిటిని నిమజ్జనం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయిపోయాయి. చాలా మంది సెవెంత్ డే ఫిఫ్త్ డే నుంచి మొదలు పెట్టుకొని నైన్త్ డే నిన్నటి వరకు కూడా చాలా విగ్రహాలను నిమజ్జనం చేశారు. ఇక రేపు జరగబోయేటటువంటి నిమజ్జనానికి అటు క్రేన్లకు సంబంధించి పూర్తిగా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరోవైపు ఇక్కడ లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముప్పై ఐదు బయో టాయిలెట్లను ఈ సాగర్ చుట్టూ ఏర్పాటు చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనాన్ని చూడడానికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు బయో టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేశారు. ఇక మొత్తం పదివేల మంది పోలీసులతో ఈ సాగర్ చుట్టూ భద్రతను ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసే విధంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. మనం అటువైపు ఒకసారి చూస్తే అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక క్యాంప్ ఆఫీస్ ఉంది. అదేవిధంగా ఒక కంట్రోల్ రూమ్ను ప్రత్యేకంగా ఈ ఎన్టీఆర్ మార్గ్లోనే ఏర్పాటు చేశారు. ఎంటైర్ ఈ సాగర్ పరిధిలో మూడు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఒకటి ట్యాంక్ బండ్ పైన, మరొకటి పీపుల్స్ ప్లాజా వద్ద, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఎన్టీఆర్ మార్గ్ వద్ద ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఒక క్యాంప్ ఆఫీస్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆ కంట్రోల్ రూమ్ ద్వారానే ఇక్కడ ఉండి ఎక్కడ విగ్రహాలు ఎక్కువగా నిలిచిపోతున్నాయో వాటన్నిటిని ఏ విధంగా ఏ రూట్లలో డైవర్ట్ చేస్తే ఈజీగా నిమజ్జనం చేయగలం, నిమజ్జనాన్ని వేగవంతం చేయగలం అని చెప్పి అక్కడ నుంచి అధికారులు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అటు జిహెచ్ఎంసీ కానీ అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించి మరోవైపు ఇటు పోలీసులు ప్రతి ఒక్కరూ సమన్వయం చేసుకుంటూ అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇక ట్రాఫిక్ విషయానికి వస్తే ఎంటైర్ ఈ సాగర్ చుట్టూ రేపు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగబోతున్నాయి. పూర్తిగా నిమజ్జనాల ప్రక్రియ అంతా ముగిసే వరకు అంటే ఎల్లుండి మధ్యాహ్నం వరకు కూడా ఆ ట్రాఫిక్ ఆంక్షలు ఉండే అవకాశం ఉంటుంది. చాలా మటుకు రేపు నైట్ వరకు నిమజ్జనాలు పూర్తి కాకపోయినా ఎల్లుండి మార్నింగ్ కూడా కొన్ని విగ్రహాలు ఈ ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ కేస్ అప్పటికే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనుక అలో చేస్తే, ఈవెన్ వెహికల్స్ కనుక అలో చేస్తే ఆ నిమజ్జనానికి ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎల్లుండి మధ్యాహ్నం వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగే అవకాశం ఉంటుంది. ఎంటైర్ ఈ ఎన్టీఆర్ మార్గం అంతా కూడా క్లోజ్ ఉంటుంది. రేపు తెల్లవారుజాము నుంచి అంటే అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఈ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయి. ఎంటైర్ ఖైరతాబాద్ నుంచి మొదలు పెట్టుకొని ఖైరతాబాద్ నుంచి ఇటువైపు వెహికల్స్ రాకుండా, మరోవైపు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఎలాంటి వెహికల్స్ కూడా ఎన్టీఆర్ మార్గ్ వైపు రాకుండా బ్యారికేడింగ్స్ ఉంటాయి. ఇదంతా ఆంక్షలు కొనసాగుతాయి. కేవలం భక్తులు కానీ వినాయక విగ్రహాలను మాత్రమే రావడానికి ఏర్పాటు చేస్తుంటారు. ఇప్పటికే మనం చూస్తే అర్థమవుతుంది, ట్యాంక్ బండ్ మొత్తం కానీ హుసేన్ సాగర్ చుట్టూ భక్తుల కోలాహలం నెలకొంది. చాలా మటుకు రేపు చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజే మనం ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి కొన్ని విగ్రహాలు ఏవైనా నిమజ్జనం అవుతుంటే చూద్దామని వచ్చినటువంటి వాళ్ళు, లేకపోతే ఖైరతాబాద్ మహాగణనాథుని దర్శించుకొని వెంటనే ఇటు సాగర్ వైపు కూడా వచ్చి ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగడం కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి నిమజ్జనాలను చూడడం, ఇంత స్థాయిలో పెద్ద ఎత్తున క్రేన్స్ ఎప్పుడు చూసుంటారు కాబట్టి ఈ క్రేన్స్ దగ్గర నిలబడి చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేసే క్రేన్ కూడా ఇదేనా అంటూ దాని చుట్టూ ఉండడం, అసలు ఏ విధంగా జరుగుతుంది అనేది అక్కడ క్రేన్కి సంబంధించినటువంటి వాళ్ళను తెలుసుకోవడం కానీ అంతా ఒక కోలాహలమైనటువంటి వాతావరణం అయితే నెలకొంది. రేపు జరగబోయేటటువంటి ఎంటైర్ నిమజ్జన ప్రక్రియలో ఎలాంటి ఆటంకం వాటిల్లకుండా అటు పోలీసులు కానీ మరోవైపు ఇటు జిహెచ్ఎంసీ, విద్యుత్ శాఖ వీళ్ళందరూ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే ఖైరతాబాద్ మహాగణనాథుడి వాళ్ళ ఉత్సవ కమిటీకి కూడా సూచించారు కాబట్టి రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే శోభాయాత్ర ప్రారంభించాలి అని చెప్పి వాళ్ళకు ముందుగానే సూచించారు. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కనుక శోభాయాత్ర ప్రారంభమైతే అక్కడ నుంచి మొదలు పెట్టుకొని టెలిఫోన్ భవన్ వద్దకు అరౌండ్ ఎయిట్ టు నైన్ మధ్యలోకి చేరుకొని ఈజీగా తెలుగు తల్లి ఫ్లైఓవర్ వరకు టెన్ టు లెవెన్ మధ్య చేరుకునే విధంగా ఇప్పటికే అన్ని సిద్ధం చేశారు. ఎక్కడైనా గ్యాప్ వచ్చినా కూడా ఈజీగా వన్ ఓ క్లాక్ వరకు క్రేన్ నెంబర్ ఫోర్ వద్దకు ఖైరతాబాద్ గణనాథుని తీసుకొని వచ్చే విధంగా పోలీసులు కూడా ప్లాన్ చేశారు. నన్ను.
Right Ravi, thank you for the live live update. Ganapati Bappa Morya నినాదాలతో సర్వం హోరెత్తబోతోంది హైదరాబాద్ అంతా కూడా. వినాయకుడిని వీడ్కోలు చెప్పేందుకు ప్రజలు సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్ సిటీలో గణేష్ నిమజ్జనం శోభాయాత్ర జరగనుంది. సిటీలోని గల్లీ గల్లీలో కొలువుదీరినటువంటి గణనాథులను నిమజ్జనం చేసేందుకు భక్తులు సిద్ధమయ్యారు. ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్తో పాటు సిటీలోని చాలా ప్రాంతాల్లో నిమజ్జనం కోలాహలంగా సాగబోతోంది. అయితే ఈ వేడుకను వీక్షించేందుకు లక్షల మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్లు రోడ్లపై ట్రాఫిక్ తో ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కోట్ల మంది భక్తులు హ్యాపీగా శోభాయాత్రను చూసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రేపటి నిమజ్జనానికి సంబంధించి కూకట్పల్లి నుంచి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధిక లైవ్ లో అందిస్తారు. రాధిక, కూకట్పల్లికి సంబంధించి అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
రేపు ఉదయం నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు జరగబోతున్నాయి. హైదరాబాద్ వ్యాప్తంగానే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఇటు వినాయక్ సాగర్ తో పాటు అటు అనేక పెద్ద పెద్ద చెరువులన్నీ కూడా వినాయక నిమజ్జనాలు చేసుకోవటానికి సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం మనం కూకట్పల్లి ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, దాదాపుగా ఏడు పెద్ద క్రెయిన్స్ అన్ని కూడా ఇక్కడికి ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఈ ఏరియాలో ఇప్పటికే ఈ తొమ్మిది రోజుల పాటు పదివేల విగ్రహాలను నిమజ్జనం చేసినట్టుగా కూడా అధికారికంగా మనకు లెక్కలు తెలుస్తున్నాయి. రేపు ఇంకా నిమజ్జనానికి చేయటానికి విగ్రహాలు చాలా, అంటే త్రీ ఫీట్స్ అబోవ్ ఉన్న విగ్రహాలే ఎక్కువగా రేపు నిమజ్జనం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే కూకట్పల్లి ఐడియల్ చెరువు దగ్గర లేక్ లో మనకి దాదాపుగా కొన్ని వేల సంఖ్యలో నిమజ్జనాలు చేసినట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. సో ఈ ఏడాది కూడా దానికి అనుగుణంగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. జనరల్ గా మనకి పదకొండు రోజులు అయ్యింది అని అంటే అప్పటికే చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అయిపోయి ఉంటాయి కాబట్టి పెద్ద విగ్రహాలు మూడు ఫీట్లు ఆరు ఫీట్లు ఆ పైన ఉన్న విగ్రహాలన్నీ కూడా పదకొండో రోజు నిమజ్జనం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సో మనం చూస్తున్న ఈ ఐడియల్ చెరువులో గత ఏడాది చూస్తే కూడా పెద్ద ఎత్తున ఇక్కడ విగ్రహాల నిమజ్జన కార్యక్రమాలు ముగించుకున్నాయి. ఆ నేపథ్యంలోనే ఆ దిశగానే ఈసారి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే చాలా పెద్ద క్రెయిన్స్ అన్ని కూడా ఏడు పెద్ద క్రెయిన్లు ఇక్కడ ఇక్కడ చేరుకోవటం జరిగింది. వాటి నుంచి కొన్ని వేల సంఖ్యలో నిమజ్జనానికి చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మనకి గల్లీ గల్లీలో పెట్టిన ఈ బడా గణేష్లన్నీ కూడా ఇటు వినాయక్ సాగర్ వైపు, అట్లాగే ఈ శివారు ప్రాంతాల్లో ఉన్న వినాయకులన్నీ కూడా ఇటు కూకట్పల్లి ఐడియల్ కావచ్చు, సరూర్ నగర్ లేక్ కావచ్చు, ఇటు శివారు ప్రాంతాల్లో ఉండే పెద్ద చెరువులన్ని అన్నిట్లో కూడా ఈ విగ్రహాల నిమజ్జన కార్యక్రమాలు అనేవి చేసి కొంత వినాయక్ సాగర్ కి బర్డెన్ తగ్గించి ఒత్తిడి తగ్గించే విధంగా అయితే ప్రయత్నాలు అయితే సాగుతూ ఉన్నాయి. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఐడియల్ చెరువులో మనకి భారీ సంఖ్య భారీ ఎత్తు ఎత్తులో ఉన్న విగ్రహాల నిమజ్జనాలన్నీ కూడా జర జరుపుతూ ఉంటారు. సో రేపు ఉదయం నుంచి కూడా జైబోలో గణేష్ మహారాజ్ కు అంటూ కూడా ప్రతి గల్లీ గల్లీలో ఉన్న వినాయకులన్నీ కూడా వినాయక్ సాగర్ అట్లాగే చుట్టుపక్కల ఉన్న చెరువులన్నిటికీ కూడా చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆదివారం రోజు మూడు గంటల నుంచి చంద్రగ్రహణం ఉండటంతో ఆ దానికన్నా ముందే అంటే ఎల్లుండి ఉదయం కల్లా కూడా పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమాలని పూర్తి చేసే ఉద్దేశంతో ఇప్పటికే అధికారులు కూడా ఇటు మండపాలకు చెప్పడం జరిగింది, నిర్వాహకులకు చెప్పడం జరిగింది, అట్లాగే ఉత్సవ కమిటీలకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పెద్ద సంఖ్యలో రేపు నిమజ్జన కార్యక్రమాలు చేసుకోవడానికి వినాయక మండపాల్లో ఉన్న ఈ విగ్రహాలు కదలబోతున్నాయి. మనం విజువల్లో చూస్తున్నట్టయితే ఇప్పటికే చాలా విగ్రహాలు నిమజ్జనం కంప్లీట్ చేసుకొని వాటికి సంబంధించిన అవశేషాలు, ఈ ఐరన్ రాడ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన వస్తువులు కావచ్చు, అన్ని కూడా మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. సో పెద్ద ఎత్తున రేపు నిమజ్జన కార్యక్రమం చేసుకోవటానికి హైదరాబాద్ నగరంలో ఉన్న అన్ని చెరువులు కూడా సిద్ధమయ్యాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా వినాయక్ సాగర్ గా చెప్పుకునే ట్యాంక్ బండ్ తో పాటు మిగతా చుట్టుపక్కల శివారు ప్రాంతాల్లో ఉండే చెరువులన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయి. వినాయక వినాయకుల నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. చాలా పెద్ద పెద్ద వినాయకులు ఈసారి ప్రతిష్ఠించడం జరిగింది. విగ్రహ మండపాల్లో చూస్తే మనకి చాలా వెరైటీ గణేష్లన్నీ కూడా మనకి ఈసారి దర్శనమిస్తూ ఉన్నాయి. ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం పూర్తయిన వెంటనే పెద్ద వినాయకులన్నీ కూడా మండపాల నుంచి బయలుదేరి ఇటు మనకి వినాయక్ సాగర్ వైపుగా, అట్లాగే చుట్టుపక్కల ఉన్న చెరువులకి కూడా ఆ ఇటు వాటి యాత్రని కొనసాగించబోతున్నాయి. కాబట్టి రేపు రాత్రి వరకు మాక్సిమం వినాయకులన్నీ కూడా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాయి. ఎందుకంటే ఆదివారం రోజు మధ్యాహ్నం నుంచి చంద్రగ్రహణం ఉండటంతో ఆలోపే నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని ఇప్పటికే ఇటు పూజారులు పురోహితులు చెప్తున్న నేపథ్యంలో ఆలోపే మొత్తం వినాయక ఇటు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాం. మనకు గత కొన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఇటు పదకొండవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉదయం ప్రారంభమైతే మళ్ళీ నెక్స్ట్ డే రాత్రికి కూడా ఇంకా నిమజ్జనాలు అలాగే కొనసాగే పరిస్థితి ఉండేది. కానీ ఈసారి మాత్రం కొంత త్వరగానే మనకి వినాయక నిమజ్జనాలన్నీ కూడా పూర్తి చేసే ఉద్దేశంలో అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా వినాయక నిమజ్జనానికి సంబంధించి కూకట్పల్లి ఐడియల్ పార్క్ దగ్గర అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ ఏడు పెద్ద క్రెయిన్స్ ద్వారా వినాయక నిమజ్జనాలు చేయడానికి ఇటు క్రెయిన్స్ అట్లాగే సిబ్బంది అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. పోలీస్ బందోబస్తు పూర్తి స్థాయిలో ఉంది. అట్లాగే దాదాపుగా నలభైకి పైగా సీసీ కెమెరాలతో ఇక్కడ పూర్తి స్థాయిలో నిఘా నేపథ్యంలో ఈ నిమజ్జన కార్యక్రమాలని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Nalini.
Right Radhika, thank you for the update. అది కూకట్పల్లి వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్ల సంగతి. ఇప్పటివరకు అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు దాదాపుగా పూర్తి చేశారు. ఇక రేపటి ఉదయానికి, రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఈ నిమజ్జన మహోత్సవం అనేది ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే కొన్ని విగ్రహాలు నిమజ్జనానికి తయారై వెళ్తూ ఉన్నాయి. అప్పటికి రేపు అధికారికంగా ఆరు గంటల నుంచి నిమజ్జనాలకు సర్వం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది.